భారతదేశంలో కొన్ని ఊర్లు వాటి ప్రత్యేక లక్షణాల వల్ల ప్రఖ్యాతి పొందాయి. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. శని షింగనాపూర్, మహారాష్ట్ర. ఈ ఊర్లో ప్రతి ఇంటికి తలుపులు ఉండవు, పోలీస్ స్టేషన్ కూడా లేదు, దొంగతనాలు జరగవు. ఈ గ్రామస్తులు శనిదేవునిపై ఎంతో నమ్మకంతో ఉంటారు. రెండు, షేతాఫాల్, మహారాష్ట్ర. ఈ ఊర్లో ప్రతి కుటుంబంలో నాగుపాము ఒక కుటుంబ సభ్యుల్లా ఉంటుంది. ప్రతి ఇంటిలో నాగుపాము కోసం ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. పిల్లలు కూడా వాటితో కలిసి ఉంటారు. మూడు, హివ్రే బజార్, మహారాష్ట్ర. ఇది భారతదేశంలోనే అత్యంత సంపన్నమైన ఊరు. ఇక్కడ అరవై మందికి పైగా మిలియనీర్స్ ఉన్నారు. పేదరికం అనేది లేదు. ఈ ఊరి జీడిపి అత్యధికంగా ఉంటుంది. నాలుగు, పున్సరి, గుజరాత్. ఈ ఊరి ప్రతి ఇంటికి వైఫై, సీసీటీవీ ఉంటుంది. వీధిలో ప్రతి లైట్ సోలార్తో వెలుగుతుంది. స్మార్ట్ విలేజ్ గా పేరుంది. ఐదు, జాబూర్, గుజరాత్. ఈ ఊరిలో భారతీయులే నివసిస్తున్న అందరి రూపాలు ఆఫ్రికా ఖండానికి చెందిన వారిలా ఉంటారు. ఈ ఊరిని మినీ ఆఫ్రికన్ విలేజ్ అని పిలుస్తారు. వారు సిద్ధి తెగకు చెందినవారు. ఆరు, కుల్దారా, రాజస్థాన్. ఇది శాపగ్రస్త ఊరు. ఇక్కడ ఎవరు నివసించరు. పంతొమ్మిదవ శతాబ్దంలో అర్ధరాత్రి గ్రామస్తులు ఊరంతా విడిచి వెళ్లారట. ఇక్కడ ఊళ్ళు ఇప్పటికీ ఖాళీగానే ఉంటాయి. ఏడు, కొడిన్హి, కేరళ. ఈ ఊరిని ట్విన్స్ విలేజ్ అంటారు. ఇక్కడ నాలుగు వందల కంటే ఎక్కువ ట్విన్స్ పుట్టారు. ప్రపంచ సగటు కంటే ఎంతో ఎక్కువగా జంటలు పుట్టడం కారణంగా దీనిపై పరిశోధనలు జరుగుతున్నాయి. ఎనిమిది, మట్టూర్, కర్ణాటక. ఈ ఊరు సంపూర్ణంగా సంస్కృతం భాష మాట్లాడే ఊరుగా ప్రసిద్ధి చెందింది. ప్రతి ఒక్కరూ సంస్కృతంలోనే మాట్లాడతారు. తొమ్మిది, పర్వాన్కలా, బీహార్. ఈ ఊరిలో గత యాభై సంవత్సరాలుగా పెళ్లిళ్లు జరగలేదు. దీనిని బ్యాచిలర్స్ విలేజ్ గా పిలుస్తారు. పది, మౌలిక్నాగ్, మేఘాలయ. అస్సాం ఖండంలోనే అత్యంత పరిశుభ్రమైన ఊరు. గ్రామస్తుల కృషితో ఊరు ప్రకృతి ఎంతో శుభ్రంగా ఉంటుంది. ఇక్కడ ఒక అతిపెద్ద రాయిని చిన్న రాయిపై సమతుల్యంగా నిలిపిన బ్యాలెన్స్ రాక్ కూడా చూడవచ్చు. పదకొండు, కొర్లై, మహారాష్ట్ర. ఇక్కడ ప్రతి ఒక్కరూ పోర్చుగీసు భాష మాత్రమే మాట్లాడతారు. పోర్చుగీసు పాలనలోనే ఇది ఎక్కువ కాలం ఉంది కాబట్టి ఇక్కడ పోర్చుగీసు భాషే మాట్లాడతారు. ఈ అరుదైన గ్రామాల గురించి ఎంతో మందికి తెలియదు. భారతదేశంలో ఇలాంటి ఎన్నో విశేషాలు ఉన్నాయి. మీకు తెలిసిన ఇలాంటి గ్రామాలు కానీ ప్రదేశాలు కానీ ఉంటే కింద కామెంట్ చేయండి.